శ్రవణ నక్షత్రం అశ్వన్యాది నక్షత్రాల్లో ఇరవై రెండవ నక్షత్రము. అధిపతి చంద్రుడు, రాశి మకర రాశి, రాశ్యాధిపతి శని. రాశి చక్రంలోని శ్రవణ నక్షత్ర స్థితి రెండు వందల ఎనభై డిగ్రీల నుంచి రెండు వందల తొంభై మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు. వర్ణం చండాల, వశ్యం చతుష్పద, యోని ఆడకోతి, గణం దేవగణం, నాడి అంచెనాడి, వేధ ఆర్ద్ర నక్షత్రము, తత్వం వాయుతత్వము, గుణం రజోగుణం, పురుషార్థం అర్థం, రంగు నీలం, చూపు పైచూపు, స్వభావం చరస్వభావం, గతి అపసవ్యగతి, స్థితి సృష్టి స్థితి లయాల్లోని సృష్టి, చర్య జడం, నాడి కఫం, స్వరం ఓం, దిక్కు పశ్చిమ, లక్షణం జలలక్షణం. మకర రాశి మండలంలోని ప్రధానమైన నక్షత్రాలు శ్రవణ నక్షత్రం ఒకటి. దీనికి ఆల్టైర్ లేదా ఆల్ఫా ఆక్విల్ అని పాశ్చాత్య దేశాల్లోనూ, అల్ బులా అని అరేబియన్లు, న్యూ అని చైనీయులు పిలుస్తారు. పూర్వాషాఢ నక్షత్ర ప్రకాశత్వం సున్నా పాయింట్ ఏడు ఐదు. ఈ నక్షత్రం భూమి నుండి పదహారు పాయింట్ ఏడు ఏడు కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. సెప్టెంబర్ నెల మధ్యాకాశంలో రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో ఈ నక్షత్రం కనిపిస్తుంది. నక్షత్ర పరిమాణం స్పష్టగణితం చేత ఈ నక్షత్రం సమనక్షత్రంగా పరిగణించబడింది. అంటే దీని ప్రమాణం పదమూడు డిగ్రీల పది నిమిషాల నలభై ఐదు సెకండ్లు. నక్షత్ర ఆకారం ఇందులో మూడు నక్షత్రములు చేపాకారంలో ఉండడంతో శ్రవణే మత్స్యాకార త్రయం అని వరరుచి చేత తెలియజేయబడింది. నక్షత్రానికి సంబంధించిన గ్రహం శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. ఈ నక్షత్రంలో నాలుగు పాదాలు మకరంలో ఉండడంతో రాస్యాధిపతిగా శనికి ఆధిపత్యం చెప్పబడింది. ఈ నక్షత్రంపై శనిచంద్రుల ప్రభావం బలంగా ఉంటుంది. శ్రవణ నక్షత్ర దేవత. శ్రవణ నక్షత్రమునకు అధిదేవత విష్ణువు. ఖగోళంలో అక్విలా అనగా గరుడపక్షి నక్షత్ర మండలం పైన విష్ణుపదం ఉందని ఋగ్వేదంలో యాత్రా సుపర్ణ అమృతస్య భాగ మణిమేషం విదదాది స్వరంతి అనగా గరుడు రాజహంస ఎక్కడ నుండి ఎప్పుడూ ఆగకుండా అమృతమైన వాక్కులతో నభిస్వరము చేయుచున్నవో అక్కడే విశ్వస్య భువనస్య గోపాహ విశ్వమునకు గల భువనరక్షకుడు ఉన్నాడు. సుపర్ణుడు అనగా మంచి రెక్కలు గల పక్షి గరుత్మంతుడు. వేదములలో శ్రవణ నక్షత్రమునకు శ్రోణి అనే పేరుంది. శ్రోణి నక్షత్రములు విష్ణు దైవత్వములు. శ్రోణి నక్షత్రం విష్ణు దేవత అని శృతి. విష్ణు నక్షత్రం ఉదయమైన పిమ్మట ఆ దిగువ తూర్పున గరుడాత్మకమైన శ్రవణ నక్షత్రం ఉదయమై శ్రీ మహావిష్ణువు గరుడ వాహనం ఎక్కినట్లు కనిపిస్తుంది. అస్తమించే సమయానికి విష్ణుదేవుని పైన గరుడు ఉంటాడు. అంటే గరుడు విష్ణుధ్వజంగా మారుతాడు. కలియుగ దైవంగా చెప్పబడిన వెంకటేశ్వరుని జన్మ నక్షత్రం శ్రవణం. అందులో శ్రవణ నక్షత్ర శ్రవణ నక్షత్ర దృశ్యాన్ని పరిశీలిస్తే శ్రీ మహావిష్ణువు, గోలోకం, గరుడు, విష్ణు కిరీటం ఇవన్నీ కూడా ఈ మండలాలని చక్కగా ఆకాశంలో పరిశీలించవచ్చు. ఈ నక్షత్రానికి సంబంధించిన సామెతలు ఏమీ చెప్పబడలేదు. శ్రవణ నక్షత్రానికి ఉన్న ఇతర పేర్లు వైష్ణవం, శ్రీశ, శ్రీకాంత, మురజిత్, హరి, అ, అజం, కర్ణ, గోవింద, జిన, ముకుంద, శృతి, కారక సంహితలో అశ్వత్థ, వేదవాంగ్మయంలో శ్రవణ, తెలుగులో కరివేల్పు చుక్క, తూపు చుక్క అనే పేర్లు చెప్పబడ్డాయి. శ్రవణ నక్షత్రం వారికి సంబంధించిన జనన విశేషాలు. శ్రవణ నక్షత్ర పాద నామాధ్యక్షరములు. ఒకటో పాదానికి జూ, రెండవ పాదానికి జే, మూడవ పాదానికి జో, నాలుగవ పాదానికి ఖా. శ్రవణ నక్షత్రానికి సంబంధించిన దోషాలు. ఇందులో నాలుగు పాదాలు శుభాన్ని కలిగిస్తాయి. ఇది బాలారిష్ట నక్షత్రం కాదు. అందువల్ల ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ఎటువంటి శాంతులు చేయవలసిన అవసరం లేదు. శ్రవణ నక్షత్రం వారి జీవిత విశేషాలు. ఈ నక్షత్రానికి అధిపతి విష్ణువు, జంతువు వానరం. శ్రవణం అంటే వినడము అనే అర్థం చెప్పబడింది. మంచిని చేయాలి, మంచిని వినాలి, మంచిని చూడాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు మంచి శ్రోతలుగా చెప్పబడ్డారు. కేవలం శ్రోతలుగా వీరిని పరిగణించకూడదు. వారి మనసులోని భావాలు చదవగలుగుతారు. ఈ నక్షత్రం వారిపై శనిచంద్రుల ప్రభావం ఎక్కువగా ఉండడంతో మనోబలము, తార్కిక దృష్టి కలిగిన వారుగా ఉంటారు. ఇక మిగిలిన పరిసరాలను పరిశీలిస్తే సాధారణమైన ఎత్తు, కొంచెం పుష్టిగా, గంభీరమైన ముఖంతో, పొడవైన కళ్ళతో కనిపిస్తారు. విశేషమైన తెలివితేటలు, ఎటువంటి విషయాన్నైనా గ్రహించగలిగిన నేర్పు, అనేక శాస్త్రములలో ప్రవేశము కలిగి ఉంటారు. ఆత్మాభిమానం ఉన్నా చంచల స్వభావము కలిగి ఉంటారు. కోపం ఉన్న దాన్ని బయటికి ప్రదర్శించరు. సూక్ష్మబుద్ధి, ఆలోచనాశక్తి కలిగి ఉంటారు. చిన్న చిన్న విషయాల్ని గురించి లోతుగా ఆలోచిస్తారు. శరీరాలంకారము, వస్త్రధారణలో ప్రత్యేకమైన శ్రద్ధ కనిపిస్తారు. అనేక మంది స్నేహితులు ఉంటారు. సౌమ్యంగా మాట్లాడే నేర్పు ఉంటుంది. మనసులోని మాట దాచుకోలేరు. తమ ఉద్దేశాలని నిర్మోహటం నిర్మోహమాటంగా వ్యక్తం చేసినా సమయం, సందర్భం అర్థం చేసుకుని ప్రవర్తిస్తారు. ఆదర్శవంతంగా ఉండాలని ప్రయత్నించినా కొన్ని సందర్భాల్లో తాము ఏమనుకుని ఉంటారో ఏం చేయాలనుకున్నారో అర్థం కాకుండా ప్రవర్తిస్తారు. ప్రాపంచిక సుఖాసక్తి ఉండడమే కాకుండా భోగప్రదమైన జీవితాన్ని అనుభవిస్తారు. వీరు ఇంద్రమండల నక్షత్రము కఫగుణం కలిగి ఉండడంతో తమ భావాల్ని బయటికి కనపడనివ్వరు. కానీ సమయం వస్తే ప్రతాపాన్ని చూపడంలో ఎటువంటి సందేహం లేకుండా ప్రవర్తిస్తారు. సంతానం వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రయాణాలన్న ఆసక్తి, విదేశాల్లో గౌరవ మర్యాదలు పొందుతారు. వీరిలోనే మరో కోణాన్ని పరిశీలిస్తే రాశీనాథుడైన శని ప్రభావంచే వారి రకమైన స్తబ్దత, మూర్ఖత్వము కలగలుపుగా ఉంటాయి. వీరు ఎంత సమర్థులైనప్పటికీ చెప్పుడు మాటలు వినే తత్వం ఉంటుంది. ఇతరుల మనసులను గాయపరిచే విధంగా మాట్లాడతారు. సరైన క్రమంలో వీరి జీవితం నడవదని కొందరు చెప్తారు. మతావేశం, స్వజనాభిమానం ఎక్కువగా ఉంటాయి. శాస్త్ర నిర్వచనం అనుసరించి శ్రవణ నక్షత్ర జాతకులు శాస్త్రానురక్తులు, బహుమిత్రపుత్రులు గలవారు, సత్పాత్రులు యందు భక్తి గలవారు, శత్రువులను జయించువారు, పురాణ శ్రవణ ప్రవీణులు అగుదురు అని చెప్పబడింది. శ్రవణ నక్షత్ర స్త్రీల ఫలితాలు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకి పైన తెలియజేసిన ఫలితాలన్నీ వర్తిస్తాయి. కోమలమైన శరీరం, మధ్యమైన ఎత్తు, గుండ్రటి ముఖము, ఎత్తైన చెక్కిళ్ళు, ఇరుకైన వక్షస్థలము, చంచలమైన చూపులతో ఆకర్షణీయంగా ఉంటారు. తమ దుస్తులు శరీరమును శుభ్రంగా ఉంచుకోవడమే కాకుండా క్రమశిక్షణగా ఉండడానికి ఇష్టత చూపిస్తారు. అన్నీ అతిగా ఆలోచిస్తూ ఉంటారు. అందరితోటి వాదన చేస్తారు. పని లేకుండా ఊరికే కూర్చోవడం అంటే ఇష్టం ఉండదు. తెలివితేటలతో తమకు కావాల్సిన పనులు చక్కబట్టుకుంటారు. పొదుపుగా ఉంటారు. జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య లోపము ఉంటుంది. బంధువర్గంలో కొన్ని వ్యతిరేకతలున్నా వాటిని లెక్క చేయరు. అదేవిధంగా అత్తవారింట్లోని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. చూడ్డానికి సౌఖ్యంగా ఉన్నట్టు కనిపించిన గృహ సంబంధమైన చికాకులు ఉంటాయి. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి ఫలితాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి కుజుడు. దీనికి మంగళాంశ అనే పేరుంది. ఈ పాదంలో జన్మించిన వారు క్రోధగుణము కలిగి కలహప్రియులు, రోగపీడితులై విశేష సంపాదన కలి కలిగినా దాన్ని పాడు చేస్తారు. రెండో పాదం. ఈ పాదానికి అధిపతి శుక్రుడు. దీనికి భోక్తాంశ అనే పేరుంది. అధిక కామం కలిగిన వారు, భోగలాలసులు, ఇతరులను తమ వశంలో ఉంచుకోవడంలో తెలివితేటలు కలిగిన వారు, మోసపూరితమైన దృష్టి కలిగిన వారు, వృద్ధిక్షేమలు కలిగిన వారుగా ఉంటారు. మూడవ పాదం. ఈ పాదానికి అధిపతి బుధుడు. దీనికి విచక్షణాంశ అనే పేరుంది. యుక్తి కలిగిన వారు, దూరదృష్టి, పిసినారితనము, స్వార్థబుద్ధి, స్వతంత్ర వృత్తుల వలన జీవితము, పేరు ప్రఖ్యాతులు, ధనాదులు కలిగి ఉంటారు. నాలుగో పాదం. ఈ పాదానికి అధిపతి చంద్రుడు. దీనికి ధనాంశ అనే పేరు చెప్పబడింది. ఇందు జన్మించిన వారు చక్కని హృదయం గలవారు, పశు సంపదలు కలిగిన వారు, ధర్మగుణము, ఆధ్యాత్మిక చింతన, జీవితం చివరిలో సౌఖ్యములు అనుభవించేవారై ఉంటారని చెప్పబడింది. విద్య.
ఈ నక్షత్రం వారి మీద ఈ నక్షత్రం వారికి వివిధ శాస్త్రాల్లో ప్రవేశం ఉంటుంది. ప్రత్యేకించి ఆధ్యాత్మిక, పురాణ, భాషాశాస్త్రములు, పరిశోధన, భూగర్భ శాస్త్రం వంటి విద్యలు రాణిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు. వీరు ఉపాధ్యాయులుగా, భాషా పండితులుగా, జ్యోతిష్యులుగా, ఆధ్యాత్మిక గురువులుగా, గనులు, ఖనిజ తైలములకు సంబంధించిన ఉద్యోగాల్లోనూ, జియాలజిస్టులుగా, పరిశోధకులుగా, ప్రయాణ సంబంధమైన ఏజెంట్లుగా రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే గనులు, పెట్రోలు, ఐస్ క్రీం, శీతలీకరణ వస్తువులు, ముత్యాలు వంటి వ్యాపారాలు వీరికి రాణిస్తాయి. ఆరోగ్యం. విరాట్ పురుషునికి అంటే శ్రీ మహావిష్ణువుకి ఈ నక్షత్రం మర్మాంగమైతే, కాలపురుషునికి ఈ నక్షత్రములు చెవులు అవుతాయి. శ్రవణ నక్షత్రం వారికి కఫ సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. వినికిడి లోపాలు, చెవులకు సంబంధించిన సమస్యలు, జననాంగములు, కీళ్లకు సంబంధించిన వ్యాధులు, చర్మరోగములు, అజీర్ణము, రుమాటిక్ నొప్పులు ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. నివాసం. ఈ నక్షత్రం వరుణమండలం, బాహ్యస్థానాలు సూచించే నక్షత్రం కావడంతో ఎటువంటి ప్రాంతాల్లో అయినా, ప్రత్యేకించి ఖాళీ ప్రదేశాల దగ్గరలో, నీటి తావులు ఉండే ప్రదేశాలను ఆనుకుని ఉండే నీటి కుంటలు, చెరువులు, నదీ తీరం ఆనుకుని ఉండే ప్రదేశాల్లో ఉండడానికి ఇష్టపడతారు. ప్రేమ వివాహం. శ్రవణ నక్షత్రానికి జంతు సంకేతం ఆడవానరం. కోతి బుద్ధి అని ఊరికే అనరుగా. లైంగిక విషయాలు చురుకుదనాన్ని ప్రదర్శిస్తారు. తమకు కావలసిన విషయాన్ని మొహమాట పడకుండా తీసుకుంటారు. ఇష్టాన్ని, ఆకర్షణను బయటకు ప్రదర్శ ప్రదర్శించడంతో పాటు కవ్వించి ఆనందం పొందుతారు. కోరికలు మాత్రం అదుపులోనే ఉంచుకుంటారు. ప్రేమపై కొన్ని నిశ్చితాభిప్రాయాలు ఉంటాయి. అవసరమైన సమాజ కట్టుబాట్లు దాటడానికి వెనుకాడరు. ప్రేమించిన వారి కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. చెప్పాలంటే రుక్మిణి కోసం శ్రీకృష్ణుడు ఎలా ప్రవర్తించాడో అదే విధంగా చేయడానికి ఇష్టపడతారు. వైవాహిక జీవితంలో సుఖాన్ని అనుభవిస్తారు. వారు ఆనందపడమే కాకుండా జీవిత భాగస్వామిని తమ ప్రవర్తనతో, నడవడికతోనూ సుఖపెడతారు. నమ్మక ద్రోహం చేసినా, మనసును గాయపరిచినా, బయటకు వ్యక్తం చేయకపోయినా మనసులో అసంతృప్తితో పాటు వారిపై తమకున్న దరి దురభిప్రాయాన్ని మార్చుకోరు. వివాహం. వివాహంలో పరస్పర అవగాహన అనేది ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలంత ప్రాధాన్యత వహించవు. శ్రవణ నక్షత్రం పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ శ్రవణ నక్షత్రం స్త్రీకి నప్పవు. శ్రవణ నక్షత్రం స్త్రీకి నప్పే నక్షత్రాలన్నీ శ్రవణ నక్షత్రం అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు నప్పినది ఈ కింది పట్టికలో చూడవచ్చును. శ్రవణ నక్షత్రం పురుషునికి ఒకే నక్షత్రమైన శ్రవణ నక్షత్రం అమ్మాయితో వివాహం చేసుకోవచ్చును. శ్రవణ నక్షత్రం వరునికి సరిపోని వివాహ నక్షత్రాలు అశ్విని, కృత్తిక, పునర్వసు, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, విశాఖ, శతభిషం, ధనిష్ట, ఉత్తరాభద్ర. ఇందు చెప్పని నక్షత్ర మిగిలిన నక్షత్రములన్నీ వివాహానికి అనుకూలమనే తెలుసుకోవచ్చును. శ్రవణ నక్షత్రం వధువుకి సరిపోని వర నక్షత్రాలు అశ్విని, కృత్తిక, ఆర్ద్ర, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, విశాఖ, అనురాధ, మూల, శతతార.
ఇందు తెలియజేయని మిగిలిన నక్షత్రములన్నీ వర నక్షత్రముగా అనుకూలమనే చెప్పవచ్చును. అనుకూలమనే యోగ కాలం కాదు, యోగ కాలం. శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారికి చంద్రదశ ప్రారంభ దశ అవుతుంది. శ్రవణ నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారికి సుమారు తొమ్మిది సంవత్సరముల చంద్రమహాదశ శేషంగా మిగిలితే, రెండవ పాదానికి ఏడున్నర సంవత్సరాలు, మూడవ పాదం వారికి ఐదు సంవత్సరాలు, నాలుగో పాదం వారికి రెండున్నర సంవత్సరాలు సుమారు చంద్రమహాదశ జనించినప్పుడు ఉంటుంది. ఆ దశ పూర్తి కాగానే కుజ కుజ ఏడు సంవత్సరాలు, రాహువు పద్దెనిమిది, గురుడు పదహారు, శని పంతొమ్మిది, బుధుడు పదిహేడు సంవత్సరాలు వరుసగా వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాయం నిర్ణయించి దానికి అనుగుణంగా దశలను ఫలితాలని తెలియజేయవలసి ఉంటుంది. ఈ దశలలో కుజ, శని, బుధ మహాదశలు రాజయోగాన్ని కలిగిస్తే, గురుదశ పాప ఫలితాలని, రాహువు తనున్న స్థానం నుంచి ఫలితాలని కలగజేస్తారు. ఇవి సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. ఆయా గ్రహములున్న స్థానము, వారితో కలిసిన గ్రహాలు, చూసే గ్రహాలు, ఇతర యోగముల ఆధారంగా ఫలితాన్ని నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి అనుసరించి అందున శని, గురు, రాహు వంటి మందగ్రహం స్థితిని పరిగణలోకి తీసుకుని విచారం చేయాలి. సాధారణంగా శ్రవణ నక్షత్రం వారికి ఇరవై రెండు, ఇరవై నాలుగు, ముప్పై రెండు, ముప్పై ఐదు, నలభై రెండు, నలభై ఐదు, అరవై, అరవై ఎనిమిది సంవత్సరాలు యోగ సంవత్సరాలు అని చెప్పి చెప్పవచ్చు. మంచి రోజు, మిగతా నక్షత్రములతో అనుకూలత. మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా ఏ ఆటంకాలు జరగ లేకుండా నిర్విఘ్నంగా జరగాలి కోరుకోవడం సహజమే కదా. ప్రతి చిన్న పనికి ముహూర్తం పెట్టించడం. జీవితంలోని ముఖ్య ఘట్టాలైన ఉద్యోగంలో ప్రవేశించడం, గృహారంభం, గృహప్రవేశం వంటి కార్యక్రమాల్లోనూ, అలాగే కుటుంబంలో జరిగే ఇతర ముఖ్యమైన విషయాలకు సంబంధించిన విషయం సంబంధించిన మంచి రోజులను నైపుణ్యం కలిగిన సిద్ధాంతులతో ముహూర్తం పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభం చేయడానికి ఏ రోజు ముఖ్యమైనది అని తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికల్లో చెప్పబడ్డ ఆనాటి తిథివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్నా నిరభ్యంతరంగా ఆ కార్యక్రమం ప్రారంభం చేసుకోవచ్చు. మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారాలు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు. ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికలోని క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతార సంబంధించిన నక్షత్రాలన్నీ మంచివి. రెండవ వరుసలోని ఆర్ద్ర, మూడవ వరుసలోని ఐదు నక్షత్రమైన అనురాధ, మూడు వరుసలోని ఏడవ తార నైధన తా ఏడవ తార అంటే నైధన తార నక్షత్రాలైన మూల, అశ్విని, మఖ నక్షత్రాలను విడిచి మిగిలిన నక్షత్రాలని చక్కగా ఉపయోగించుకోవచ్చును. ఏవో కొన్ని కార్యక్రమాల్లో తప్ప మిగిలిన విషయాల్లో జన్మతార కూడా మంచిదని చెప్పబడింది. ఈ నక్షత్రములు దిన నక్షత్రములు అయినప్పుడు సాధారణ కార్యక్రమాలకి అత్యంత అనుకూలం. ఎటువంటి సందేహం లేకుండా కార్యక్రమాలు ప్రారంభించవచ్చు. ఒకవేళ తప్పని పరిస్థితులు ఏర్పడి ఈ నిషిద్ధ నక్షత్రముల్లో కనుక కార్యక్రమాలు చేయవలసి వస్తే జన్మతారకు శాకము అంటే గుమ్మడి పండు, విపత్తారకు బెల్లము, ప్రత్యక్తాలకు ఉప్పును దానం చేసి నిషిద్ధ గడియలు దాటిన తర్వాత కార్యప్రారంభం చేయవచ్చును. నైధన తారకు సువర్ణం దానం చేసిన కొంత శాంతి కలుగుతుందని చెప్పబడింది. మిత్రత్వానికి కృత్తికా పుష్యమి వారు మేకలుగా అననుకూలమైతే పూర్వాషాఢ వారు వానరముగా పూర్తి అనుకూలం. మకర రాశి వారికి సింహరాశి వారితో సరిపోదనే చెప్పవచ్చు. శ్రవణ నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి. అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఐదు, ఏడు, రెండు. అదృష్ట వారాలు సోమ, బుధ, గురువారాలు. అదృష్టరత్నం ముత్యం. అదృష్ట రుద్రాక్ష ద్విముఖీ రుద్రాక్ష. ఆరాధించవలసిన దేవతలు లక్ష్మి, విష్ణు, సరస్వతి. ప్రీతికరమైన వృక్షం జిల్లేడు. శ్రవణ నక్షత్ర పక్షి గుడ్లగూబ. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. శ్రవణ నక్షత్రానికి సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. శ్రవణ నక్షత్రం ముహూర్త గ్రంథములను అనుసరించి ఈ నక్షత్రమందు యజ్ఞదీక్షలు, వ్రతారంభము, వేదాభ్యాసము, నవవస్త్ర ఆభరణ ధారణలు, రాజ్యాభిషేకము, విష్ణుదేవతా ప్రతిష్ట, పురగ్రామ ప్రవేశము, యజ్ఞ పశుబంధనము, శాంతి పౌష్టిక మంత్ర జప హోమాదులు, మంత్రస్వీకారము, జపము, కృషి ప్రారంభము, వైద్యకర్మలు, క్షౌర యాత్రా ప్రయాణాదులు, ఆరోగ్య స్నానము, గృహారంభము, నిషేకము, గర్భాధానము, పుంసవనము, నామకరణము, మొత్తం అన్ని అన్ని శుభ కార్యక్రమాలకి ఈ నక్షత్రం మంచిదే అని చెప్పవచ్చు. అయితే వివాహ విషయంలో ఇది రెండవ పక్షంగా మంచిదని చెప్పి కొందరు పెద్దల చేత తెలియజేయబడింది. శ్రవణ నక్షత్ర కారకత్వాలు. బృహత్ సంహిత అనుసరించి విష్ణు దేవతారాధకులు, నిజాయితీ గలవారు, మాయాపాటవం గలవారు, అన్ని కర్మలు చేయవారు, అన్ని విషయముల్లో సమర్థన సమర్థత కలిగిన వారికి ఈ నక్షత్రం కారకత్వం వహిస్తుంది. విషభాగలు. ప్రతి నక్షత్రంలోని కొన్ని భాగాలు కొన్ని గ్రహములకి విషతుల్యంగా పరిగణిస్తాయి. వీటినే విషభాగలు అంటారు. ఈ ఈ శ్రవణ నక్షత్రంలో కుజుడు ఐదవ డిగ్రీ మీద, బుధుడు పన్నెండవ డిగ్రీ, గురుడు ఒకటవ డిగ్రీ, శుక్రుడు రెండవ డిగ్రీ, శని నాలుగవ డిగ్రీ, రాహు పదవ డిగ్రీ, కేతువు రెండో డిగ్రీ మీద ఉన్నప్పుడు అవి విషభాగాలుగా చెప్పబడ్డాయి. జాతకంలో పై గ్రహములు ఇదే స్థితిలో ఉంటే అపమృత్యు దోషాలు కలుగుతాయి. దీని నివారణకు తగిన జాగ్రత్తలు తీసుకోవడం లేదా తగిన నివారణ చేపట్టడం వల్ల ఈ వారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం లేదా సరైన నివారణ చేపట్టాలి. అయితే గ్రహములపై కుజుడు లేదా గురుని బలమైన దృష్టి ఏర్పడినా ఈ యోగం భంగం అవుతుంది. ఈ నక్షత్రంలో పై గ్రహములు చూపించిన పట్టికల్లో ముహూర్తముల్లో పై గ్రహములు ఆయా స్థానాల్లో ఉండడం అంత మంచిది కాదు. మరణం. ఈ నక్షత్రంలో పరిణించిన ఎటువంటి దోషము లేదు.
ఈ నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు: కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, నవగ్రహాల్లోని బుధుడు, David Frawley, Henry Ford, George Lucas, Muhammad Ali, Denzel Washington, Rajinikanth, Vijay Mallya, David Copperfield, Shahjahan Chakravarthy, Tony Blair, Manoj Kumar, Shahrukh Khan, Ursula Andress, Britney Spears, Medha Patkar, Kareena Kapoor, Manisha Koirala. ఇవి శ్రవణ నక్షత్రానికి సంబంధించిన ఫలితాలు. ఈ నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రాల ఫలితాలు తెలుసుకోవాలనుకునేవారు నాచే రాయబడిన నలభై రోజుల్లో నక్షత్ర ఫలితాలు తెలుసుకోండి అని గ్రంథాన్ని పరిశీలిస్తే అనేక విషయాల్ని తెలుసుకోవచ్చును. ఈ గ్రంథము మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారిచే ముద్రించబడింది. ఇది వారి వద్ద నుండి పొందవచ్చును, లేదా ఇంటర్నెట్లో డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ దేవుళ్ళు డాట్ కామ్ అనే సైట్ ద్వారా ఈ గ్రంథాన్ని ఆన్లైన్లో తెప్పించుకోవచ్చును. నమస్కారం.